సింగర్ చిత్ర ఈ పేరు తెలియని వారే ఉండరు. దశాబ్దాలుగా సినిమా సంగీత ప్రపంచంలో వేలాది పాటలతో అద్భుతమైనటువంటి ముద్ర వేశారు. ఎన్నో పాటలకు తన అద్భుతమైన గాత్రంతో ప్రాణం పోశారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో అనేక పాటలతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు చిత్ర. ఆమెను అభిమానించేవారే తప్ప విమర్శించేవారు చాలా అరుదు. చక్కటి చిరునవ్వు, అద్భుతమైన గాత్రంతో ఆడియన్స్ హృదయాలను దోచుకున్నారు సింగర్ చిత్ర గారు. ఇప్పటికీ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. అయితే ఇటీవల ఆమెకు ప్రమాదం జరిగిందని కొన్ని వార్తలు వచ్చాయి. ఆమె టీం కూడా ఎక్కడా స్పందించలేదు. తాజాగా ఆమె చేతికి కట్టుతో కనిపించడంతో ఈ వార్త నిజమే అని అర్థమైంది అందరికీ. అసలు సింగర్ చిత్ర గారికి ఏమైందనేది తెలుసుకుందాం. తాజాగా స్టార్ సింగర్ సీజన్ 10లో జడ్జిగా పాల్గొన్నారు చిత్ర. తనకు జరిగిన ప్రమాదంపై ఆమె మాట్లాడారు. చెన్నై విమానాశ్రయంలో ప్రమాదం జరిగిందన్నారు. హైదరాబాద్ వెళ్ళడానికి చెన్నై విమానాశ్రయంలో నిలబడి ఉన్నాను. భద్రతా తనిఖీ తర్వాత మా శ్రీవారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. దీంతో అక్కడికి చాలామంది ఫోటోలు తీయడానికి వచ్చారు. ఆ సమయంలో ఎవరో నాతో ఫోటో తీసుకోవాలనే ఉత్సాహంతో నా కాలు వెనక టేబుల్ మీద ఉంచాల్సిన ట్రేని వదిలి వెళ్లారు. నేను దాన్ని చూడలేదు. ఫోటో తీసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నేను వెనక్కి నడవడానికి కాలు పెట్టాను. దీంతో నా కాలు ట్రేకి తగిలి బ్యాలెన్స్ తప్పి పడిపోయాను. దీంతో నా భుజం దగ్గర ఎముక పక్కకు జరిగింది. దాదాపు అంగుళన్నర కిందకు ఎముక జరిగింది. వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ట్రీట్మెంట్ అందించారు. డాక్టర్స్ ఎముకను సరిచేశారు. కానీ 3 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు చెప్పారు. అంతేకాకుండా మరో 3 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా తెలియచేశారంటూ వైద్యులు చెప్పిన విషయాన్ని చిత్ర ఈవెంట్లో చెప్పుకువచ్చారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో సింగర్ చిత్ర గారు త్వరగా కోలుకోవాలని అందరూ కూడా కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. చిత్ర గారు దాదాపు 4.5 దశాబ్దాలుగా సినీ రంగంలో కొనసాగుతున్నారు. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ, ఒరియా, బెంగాలీ భాషల్లో అనేక పాటలు పాడారు. అంతేకాదు అనేక భక్తి పాటలు కూడా ఆమె పాడారు. ఎన్నో ఆల్బమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు 25,000కు పైగా ఆమె పాటలు పాడారు. తెలుగులో ఆమెకు లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. సౌత్ ఇండియాలో అనేక వేలాది పాటలు పాడారు ఆమె. ఇక హిందీ చిత్రసీమలో కూడా ఆమెకు మంచి పేరు ఉంది. ప్రస్తుతం ఆమె ఒకవైపు సినిమాలకు పాటలు పాడుతూనే మరోవైపు పలు ఈవెంట్లకు జడ్జిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఆమెను మెలోడీ క్వీన్ అని కూడా పిలుస్తూ ఉంటారు అభిమానులు. సింగర్ చిత్ర గారికి ఇలా ప్రమాదం జరిగిందని తెలియడంతో ఆమె అభిమానులు చాలా కంగారు పడ్డారు. అయితే కొద్ది రోజుల క్రితం ఈ వార్త అయితే వినిపించింది. కానీ ఆమె టీం కానీ ఆమె కానీ దీనిపై స్పందించలేదు. తాజాగా జరిగినటువంటి ఈవెంట్లో ఆమె దీని గురించి మాట్లాడడంతో సింగర్ చిత్ర గారు త్వరగా కోలుకోవాలని ఆమె అభిమానులు కూడా ఇప్పుడు ఆకాంక్షిస్తూ నెటిజన్లు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.